శ్రీమతే రామానుజాయ నమః. భజయతి రాజస్తోత్రంలో మనం ఇరవై ఏడవ గీతాన్ని ఇలా భగవానుని యొక్క సన్నిధిలో విజ్ఞాపన చేసుకుందాం. యస్య ముఖస్థా యతిపతి సూక్తి తస్య కరస్థా విలసన్ముక్తి తస్య కరస్థా విలసతి ముక్తి నరకే పతితం నవనవయుక్తి నహి రక్షతి సామాన్య నిరుక్తి. భజయతి రాజం భజయతి రాజం భజయతి రాజం భవభీరో. మనం భజగోవిందం స్తోత్రంలో చదివేటప్పుడు భజగోవిందం భజగోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి డుకృణ్కరణే అని అక్కడ చదువుతూ ఉంటాం ఆ భజగోవింద స్తోత్రంలో. అంటే అక్కడేం చెప్పారు? నాయనా నువ్వు గోవిందుణ్ణే భజించు, గోవిందుణ్ణే భజించు. ఎందుకంటే మనకి మృత్యు ఆసన్నం అయిందనుకో, అప్పుడు నువ్వు ఇప్పుడు ఏదో చదువుతున్నావు చూడు ఈ గట్టు మీద కూర్చుని వ్యాకరణ శాస్త్రము మరో శాస్త్రం ఇవి ఏవీ రక్షించవు. మన్ని రక్షించేది ఏదైనా ఉందంటే గోవిందనామమే అని చెప్పారు శంకర భగవత్పాదుల వారు. దానినే అనుకరిస్తూ ఈ యతిరాజ స్తోత్రం అనుగ్రహించినటువంటి స్వామి కూడా ఏం చెప్తున్నారంటే యస్య ముఖస్థా యతిపతి సూక్తి, భగవద్ రామానుజుల వారి యొక్క శ్రీ సూక్తులు ఎవరి కంఠంలో ధరించబడి ఉంటాయో తస్య కరస్థా విలసతి ముక్తి, ముక్తి అనేది వారి చేతిలో అంత తేలికగా దొరుకుతుందండి. అంటే అరచేతిలో ఉసిరికాయలాగా ఉంటుందన్నమాట. అంటే రామానుజుల వారి యొక్క శ్రీ సూక్తి ఎవరి ముఖంలో ఉంటుందో మోక్షం అతనికి శ్రీ సూక్తి అనుసంధించే వారికి హస్తగతమవుతుంది అని అర్థం. మరి నరకే పతితం నవనవయుక్తి నహి రక్షతి సామాన్య నిరుక్తి. అయితే నవనవయుక్తి, లోకంలో తర్కం వాదం చేస్తూ ఉంటారండి రకరకాలుగా, అవునంటే కాదు, కాదంటే అవును అని. ఈ యుక్తులన్నింటినీ తెలుపుతూ ఉంటాయి. సామాన్య నిరుక్తి అని కొన్ని గ్రంథాలు ఉన్నాయి. అటువంటి గ్రంథాలు, తర్క గ్రంథాలు నిన్ను నా నరకంలో పడిన వాణ్ణి న రక్షతి, కాపాడదు కాపాడదు. ఆ గ్రంథాలు నీకు తెలివితేటలను పెంచుతాయి, తెలివిని పెంచుతాయి కావచ్చు, లేదా కారణాలు నీ ఊహాశక్తిని పెంచుతాయి, కానీ మోక్షాన్ని అవి ప్రసాదించలేవు. నహి రక్షతి సామాన్య నిరుక్తి అనే గ్రంథం కేవలం నీకు తర్కశాస్త్రం బాగా అధ్యయనం చేయడానికి ఉపయోగపడుతుంది తప్ప మోక్షానికి సంబంధించింది కాదు. మరి మోక్షానికి ఏమిటి సంబంధించేదంటే భగవద్ రామానుజుల వారి యొక్క శ్రీ సూక్తులను అధ్యయనం చేసి ఆచరించుకోవడమే అని చెబుతూ భజయతి రాజం భజయతి రాజం భజయతి రాజం భవభీరో. తర్వాత ఇరవై ఎనిమిదవ శ్లోకాన్ని ఇలా ఆరంభిస్తున్నారు. లోకంలో ఎన్నో శాస్త్రాలు ఉన్నాయి, జ్ఞానాన్ని ఇచ్చే ఉన్నాయి, మోక్షోపకారాలవి కాకపోయినా మరి చాలామంది ఇతరులు భగవద్గీత అది లేదా బ్రహ్మసూత్రాలకు భాష్యాలు రచించారు కదా, మరి వాటి వల్ల చాలదా? మరి రామానుజ భాష్యంకు రామానుజుల వారి శ్రీ సూక్తులు అధ్యయనం చేయాలా అంటే దానికి చెప్తున్నారు ఈ గీతంలో, శృతి శిరసామత్యంత విదూష్యం సూత్రానభిమతమతి వైదూష్యం ప్రథమ మంగళ ప్రథమ మంగళమనృత విశేష్యం ప్రలపసి కిం ప్రాకృత కృత భాష్యం. భజయతి రాజం భజయతి రాజం భజయతి రాజం భవభీరో. ప్రథమం అమంగళం అని చెప్తున్నారు. చూడండి, శృతి శిరసాం అత్యంత విదూష్యం, ఉపనిషత్తులకు వీటన్నిటికీ కూడా మిక్కిలి దూషించదగినటువంటి పరిస్థితి. సూత్ర అనభిమతం, బ్రహ్మసూత్రాలకి సమానమైనటువంటి అర్థాన్ని చెప్పలేకపోయినటువంటివి. అతి వైదూష్యం, మిక్కిలి దోషాలు కలిగినటువంటివి. ప్రథమం అమంగళం, పోనీ ఆ భాష్యానికి ముందు రామానుజుల వారు అనుగ్రహించినట్లుగా వెంకటేశ్వర స్వామి వారికి బా బ్రహ్మాండమైన మంగళాశాసనం చేశారు. అఖిల భువన జన్మస్తేమ భంగాది లీలే వినుత వివిధ భూత వ్రాత రక్షైక దీక్షే శృతి శిరసి విదీప్తే బ్రహ్మణి శ్రీనివాసే భవతు మమ పరస్మిన్ శేముషీ భక్తి రూపా. అలాంటి మంగళాశాసనం ఏమన్నా ఉన్నాయా వాళ్ళ భాష్యాలకి అంటే ఆ మంగళాశాసనాలు కూడా లేవు కదా. మరి అలాంటి వాటిని అనృత విశేష్యం, మిథ్య మిథ్య వాటిని విశేషంగా మాయావాదాన్ని లోకంలో చెప్పినటువంటి ప్రాకృత భాష్యం, సామాన్యులకు ఇచ్చేటువంటి ఆ భాష్యము ప్రలపసి కిం, దాన్ని నువ్వు అధ్యయనం చేస్తావా తండ్రి? దానివల్ల నీకు భగవత్ యొక్క వైభవం తెలియదు అని చెప్తున్నారు. ఉపనిషత్తులకు అది విరుద్ధంగా ఉంది, బ్రహ్మసూత్రాలకు సమ్మతం కాదు, అనేక దోషాలతో ఉంది. పైగా మొట్టమొదట మంగళాచరణ శ్లోకం కూడా లేవు, మాయావాదం పైగా. అలాంటి అపరిశుద్ధమైన భాష్యాలు నువ్వు చెప్తావా ఏమిటి ఓ మనస్సా? రామానుజుల వారి యొక్క శ్రీ సూక్తులు, నవవిధ గ్రంథాలు చదవవే, సేవించు సేవించు అని చెప్తున్నారు. అయితే తర్వాత ఇరవై తొమ్మిదవ గీతం ఇలా సాగుతోంది. లోకంలో ఎంతో మంది సన్యాసులు, అవధూతలు, తత్వబోధకులు ఉన్నారు కదండి, వాళ్ళందరినీ ఆశ్రయించవచ్చు కదా అనే మాటకు చెప్తున్నారు. నాయనా, తస్కరజాల విదూషక ధూర్త మస్కర మౌని దిగంబర వృత్త గుప్త సతీసుత ధన మదమత్త గురవః కిం పరవంచక చిత్తాః భజయతి రాజం భజయతి రాజం భజయతి రాజం భవభీరో. ఆ సంసారం అంటే భయపడిపోయినటువంటి ఓ చేతనుడా, ఓ వైష్ణవుడా విను. తస్కర జార విదూషక ధూర్తా, లోకంలో ఎలా ఉన్నారంటే చాలామంది సన్యాసులు, అవధూతలు, వీళ్ళని ఎందుకు ఆశ్రయించకూడదంటే వాళ్ళల్లో చాలామంది దొంగలు ఉన్నారండోయ్, జారులు ఉన్నారు, విదూషకులు ఉన్నారు, హాస్యంగా మాట్లాడడం, చమక్కులు చెప్పడం, జోకులు చెబుతూ బ్రహ్మసూత్రాదుల్ని గొప్ప గొప్ప వాటిని అలా చెప్తూ ఉంటారు. ధూర్తాహ, ధూర్తులుగా ఉన్నారు. ఇంకా ఎట్లా ఉన్నారు? మస్కర మౌని దిగంబర వృత్తాహ, సన్యాసుల, మునుల, దిగంబరుల యొక్క వ్యాపారం కలిగిన వారు. అలా ఉండవచ్చునా? ఇంకా ఎట్లా ఉన్నారు? గుప్త సతీసుత ధనమదమత్తాహ, రహస్యంగా వాళ్ళకి స్త్రీ సంబంధాలున్నాయి, అదేవిధంగా కుమారులు ఉన్నారు. ధనమదం, విద్యామదం, దీని చేత మత్తించినటువంటి ఇతరులను వంచన చేయడమే మనస్సుగా కలిగినటువంటి గురువుల, నిజమైన గురువులు వాళ్ళు గురువులు అవుతారా చెప్పండి? కానీ కారు.
అలాంటి వారి దగ్గరకు వెళ్ళి ఆచార్యుడా అని వారిని ఆశ్రయించరాదు. కాబట్టి చక్కని జ్ఞాన అనుష్ఠానమివై నన్నాగవే ఉడయనాన గురవై, జ్ఞానానుష్ఠానాలు రెండూ కలిగినటువంటి రామానుజుల వారి యొక్క శ్రీపాదాల్ని ఆశ్రయించు అని ఉపదేశం చేస్తున్నారు. అయితే ఇలాంటి వైభవం కల రామానుజుల వారే ఉత్తారకాచార్యులనుట నిశ్చయం. కాబట్టి మనం ఆ ఆచార్యుల యొక్క వంశాన్ని గురించి కూడా తెలుసుకుందాం అంటూ ఈ గీతంలో చెప్తున్నారు. ఎవరు రామానుజుల వారు రామానుజుల వారు అంటున్నారు. ఆ రామానుజుల వారు తల్లి ఎవరు, తండ్రి ఎవరు, ఆ విషయం కూడా తెలుసుకోవాలి కదా. కాంతిమతి సుకుమార కుమారం కేశవసింహ కిశోరముదారం రామానుజం అహిరాడవతారం మూకాంధానపి మోక్షయితారం భజయతి రాజం భజయతి రాజం భజయతి రాజం భవభీరో. శ్రీ పెరుంబుదూర్ అనేటువంటి దివ్య దేశంలో ఆహా కాంతిమతి సుకుమార కుమారం, కాంతిమతీదేవి అనేటువంటి మహాభాగవతోత్తమురాలు, ఆవిడ కేశవ సూరి యొక్క భార్య అండి. ఆమెకు సుకుమారుడుగా కుమారుడుగా అవతరించారు. కేశవ సింహ కేశవ సోమయాజి అనే శ్రేష్ఠులకు కిశోరముదారం కుమారులుగా ఉన్నారు. ఉదారమైన చరిత కలిగిన వారు. మహిరాడవతారం ఆదిశేషుని యొక్క అవతారమైనటువంటి వారు. ఇంకా మూకాంధానపి మూగవాళ్ళకి, అంధానపి గుడ్డివాళ్లకు, మోక్షయితారం మోక్షాన్ని ఇచ్చినటువంటి వారు. ఎందరో స్త్రీలు రామానుజుల వారిని ఆశ్రయించి దివ్యధామాన్ని పొందారండి. చదువురానటువంటి వారు కూడా, ఇంకా సామాన్యులైనటువంటి వారు, వారు మాన్యులు ఒక్కరేమిటి, ఆ జాతి ఈ జాతి అని కాదు, స్వామి తిరుక్కోట్టియూర్ గోపురమెక్కి అందరికీ కూడా నారాయణ వైభవాన్ని తెలిపిన వారు, మంత్రార్థాన్ని అనుగ్రహించారే అటువంటి రామానుజుల వారిని ఉడయవర్ అంటే ఉభయ విభూతులకు నాయకుడుగా ఉన్నారే. వైకుంఠం మీద అధికారం ఉంది వారికి, భూలోకంలోనూ అధికారం ఉంది. అటువంటి ఆచార్యులను సేవించు నాయనా అంటూ చెప్తున్నారండి. భజయతి రాజం భజయతి రాజం భజయతి రాజం భవభీరో. మరి రామానుజుల వారి యొక్క తల్లిదండ్రుల గురించి చెప్పారు. మరి వారిని ఎలా మనం ధ్యానం చేయాలి అనే దానికి ఈ గీతంలో ముప్పై ఒకటో గీతంలో ఇలా సాయిస్తున్నారు.
కాషాయాంబర కవచిత గాత్రం కలిత కమండలు దండ పవిత్రం విధృత శిఖాహరిణాజిన సూత్రం వ్యాఖ్యాతద్వైపాయన సూత్రం భజయతి రాజం భజయతి రాజం భజయతి రాజం భవభీరో. రామానుజుల వారి యొక్క దివ్య మంగళ విగ్రహాన్ని కన్నులకు కట్టినట్లుగా ఈ గీతంలో చెప్తున్నారు. స్వామి ఎలా ఉంటారట? కాషాయాంబర కవచిత గాత్రం, కాషాయ వస్త్రం చేత కప్పబడినటువంటి శరీరం కలవారు రామానుజులు. ఇంకా ఎలా ఉన్నారు? కలిత కమండలు దండ పవిత్రం, చక్కగా చేతిలో కమండలం ఉంటుందండి, దండం త్రిదండం ఉంది, పవిత్రంగా ఉండేటువంటి స్వామి. విధృత శిఖ హరిణాజిన సూత్రం, ధరింపబడిన శిఖ కూడా ఉంది రామానుజుల వారికి. హరిణాజిన కృష్ణాజినం జింక చర్మాన్ని కలిగిన యజ్ఞోపవీతం కలిగి ఉంటారు. వ్యాఖ్యాత ద్వైపాయన సూత్రం, వారు వేదవ్యాసుల వారు అనుగ్రహించిన బ్రహ్మసూత్రాలకు వ్యాఖ్యానం చేశారే. ఆ ముద్రతతో మనం మనస్సులో అటువంటి రూపం కనపడాలి. శరీరం పైన కవచ రూపంగా చక్కగా కాషాయాలు కప్పుకుని ఉంటారు, శిఖా యజ్ఞోపవీతాలు ఉంటాయి, హస్తంలో కమండలం ధరించి ఉంటారు, అలాగనే త్రిదండాన్ని ధరించి ఉంటారు. కృష్ణాజనం కలిగినటువంటి వారు వ్యాస సూత్రాలకు వ్యాఖ్యానం చేస్తూ ఉన్నటువంటి రామానుజుల వారిని ఓ మనసా సేవించు సేవించు. భజయతి రాజం భజయతి రాజం భజయతి రాజం భవభీరో. తర్వాత యామున పూర్ణ కృపోజ్వల గాత్రం రామాబ్జాక్షమునీక్షణ పాత్రం కోమల శఠరిపు పదయుగ సూత్రం శ్రీమాధవ సేనామతి పవిత్రం శ్రీమాధవ సేనాపతి మిత్రం భజయతి రాజం భజయతి రాజం భజయతి రాజం భవభీరో. ఇంకా రామానుజుల వారిని ఇలా వర్ణిస్తున్నారు. యామున పూర్ణ కృప ఉజ్వల గాత్రం, యామునాచార్యులు అనేటువంటి మహనీయుల పరిపూర్ణమైన దయచేత ప్రకాశించేటువంటి శరీరం గలవారు. యామునాచార్యుల వారి ఎంతో ఎంతో ఇష్టమైనటువంటి ఆచార్యుడు మన రామానుజాచార్యుల వారు. వీరిని చూసి భవిష్యత్తులో వీరే మనకు మన వైష్ణవ సిద్ధాంతాన్ని నిలబెడతారని కంచిలోనే దర్శనం చేశారట బాల్యంలో ఉన్నప్పుడు రామానుజుల వారిని. అటువంటి వారు మన రామానుజులు కదా. ఇంకా ఎట్లా ఉన్నారు? రామాబ్జాక్షముని క్షణపాత్రం, శ్రీరామమిశ్రులు పుండరీకాక్షులు అనే మునులు ఆచార్యుల యొక్క కటాక్షానికి పాత్రులైన వారు, నాథమునుల యొక్క శిష్యులు వారంతా. ఇంకా ఎట్లా ఉన్నారు? సుకుమారులైనటువంటి, ఇంకా సుకుమార అయిన స్వామివారి యొక్క నమ్మాళ్వార్ల యొక్క పదయుగ మాత్రం పాదాస్థానంలో ఉంటారటండి రామానుజుల వారు. ఇంకా శ్రీమాధవ సేనాపతి మిత్రం, ఎంతో మంగళకరమైనటువంటి సేనా సైన్యానికి ప్రభువైన సేనాపతి జీయర్ అనేటువంటి స్వామికి మిత్రులుగా ఉండేవారు మన రామానుజులు అని పెద్దల యొక్క సంబంధంతో, అంటే తిరువడి సంబంధమా తిరుముడి సంబంధమా అంటే అందరూ రామానుజుల వారి యొక్క పూర్వులంతా తిరుముడి సంబంధం, తర్వాత వచ్చిన వారు తిరువడి సంబంధంగా ఉన్నారు అని చెబుతూ యామునాచార్యుల వారి యొక్క పరిపూర్ణమైన దయచేత ప్రకాశించేవారు శ్రీరామమిశ్ర పుండరీకాక్ష అనే ఆచార్యుల కటాక్షాన్ని పొందారు. ఎంతో సుకుమారంగా నమ్మాళ్వార్ల యొక్క పాదముల జంటగా ఉన్నవారు సంపత్కరమైన పెరుమాళ్ల యొక్క సైన్యానికి ప్రభు సేనాపతి విశ్వక్సేనుల వారు కదా, వారికి మిత్రులైన వారు, అంటే వారి అంశతో ఉన్నవారు ఉడయవరులు, వారిని సేవించు సేవించు అని చెప్తున్నారు. భాగవతోత్తములారా, రామానుజుల వారు ముందు తర్వాత ఆచార్యులందరూ రామానుజుల వారికి అంగభూతులే. రామానుజులకు నమ్మాళ్వార్లు శిరస్సు, నాథమునులు ముఖంగా ఉంటారు, పుండరీకాక్షులు నేత్రాలు, శ్రీరామమిశ్రులు వారి యొక్క గండస్థలమండి. అలానే యామునాచార్యుల వారు వక్షస్థలంగా ఉంటారు. పెరియనంబి అనేటువంటి వారు కంఠస్థానంలో ఉంటారు. తిరుక్కచ్చి నంబి గారు బాహువుల్లో ఉంటారు. తిరుక్కోట్టియూరు నంబి గారు స్థనాలుగా ఉంటారు. తిరువరంగ పెరుమాళరయ ఉదరం అండి. తిరుమాలయ్యాండాన్ వీపుగా ఉంటారు. తిరుక్కచ్చి నంబి నడుముగా ఉంటారు. ఎంబార్ అనేటువంటి వారు స్వామి పిరుదులుగా ఉంటారట. అలానే భట్టరు నంజీయర్లు పిక్కలుగా ఉంటారు. నంబిళ్ళై అనేటువంటి వారు తొడలుగా ఉన్నారు. వడక్కు తిరువీధి పిళ్ళై జానువులు, పిళ్ళలోకాచార్యులు వారు పాదస్థానంగా ఉంటారు.
తిరువాయిముషి పిళ్ళై పాదరేఖలు, మనవాళ మహామునులు శ్రీ పాదుకలు రమ్మా మన రామానుజుల వారికి. సేనాపతి జీయర్ ఊర్ధ్వపుండ్రంగా ఉంటారు. మరి కూరత్తాళ్వార్లు యజ్ఞోపవీతంగా చెప్పారు. ముదలియాండాన్ త్రిదండంగా ఉంటారండి. మరి వడుగనంబి కాషాయ వస్త్రంగా ఉంటారు. తిరుకురుగైపిరాన్ పిళ్ళై అనేటువంటి వారు పుష్పమాలికలాగా ఉండేవారట. పిళ్ళైరంగా విల్లిదాసరు వారు నీడలాగా ఉండేవారు. ఈ విధంగా పూర్వాచార్యులు తర్వాతాచార్యులందరూ రామానుజుల వారిని ఒక్కరిని సేవిస్తే అందరినీ సేవించినట్లు. అందుకనే శ్రీమతే రామానుజాయ నమః అని మన గ్రంథాలపైన రాసి ఉంటుంది. అంటే ఇంతమంది ఆచార్యులందరినీ కూడా ఈ నామంతో మనం స్మరించిన వారిని అవుతామండి అని చెబుతూ తర్వాత గీతంలో అంటున్నారు, సాలగ్రామే సర్వహితార్థం ఏనాస్థాపి గురో పదతీర్థం తత్కులదైవతమిహ పురుషార్థం సకలోపాయాధిక చరమార్థం భజయతి రాజం భజయతి రాజం భజయతి రాజం భవభీరో. సాలగ్రామ క్షేత్రంలో అందరి మేలు కొరకు ఆచార్యులైనటువంటి రామానుజుల వారి యొక్క పదతీర్థం శ్రీపాద తీర్థాన్ని ఏ నాస్థాపి ఏ ఆంధ్రపూర్ణుల వారి చేత అక్కడ నిలపబడిందో తత్కులదైవం ఆ ఆంధ్రపూర్ణులకు కులదైవంగా మన రామానుజుల వారు ఇహ ఇప్పుడు సకల ఉపాయ అధిక చరమార్థం, సమస్త ఉపాయాల కంటే అంటే జ్ఞానము భక్తి ప్రపత్తి కంటే కూడా ఆచార్య కటాక్షం అనేటువంటిది అధికమైన చరమార్థం, కడపటి అర్థమైన పురుషార్థము. దీనిని గురించి తెలుసుకుని రామానుజులను సేవించు. ఎందుకంటే సాలగ్రామ క్షేత్రంలో అందరి మేలు కొరకు ఆచార్యులైన రామానుజుల వారి యొక్క శ్రీపాద తీర్థాన్ని ఆంధ్రపూర్ణులు కలిపారు కదా. అలాంటి ఆంధ్రపూర్ణులకు కులదైవం అండి రామానుజుల వారి గురించి ఇప్పుడు మనం సమస్తమైన ఉపాయాల కంటే అంటే జ్ఞానం కన్నా భక్తి కన్నా ప్రపత్తి కన్నా అంకా గొప్పదైనటువంటి చివరిదైన అర్థమైనటువంటి పురుషార్థాన్ని కూర్చే ఓ మనస్సా ఆ రామానుజుల వారిని సేవించు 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 అని చెప్పారు. భాగవతోత్తములారా, కర్మజ్ఞానం కంటే విలక్షణమైనటువంటి ఆ ప్రవచనాదులు సైతం మోక్షోపాయాలు కావు. ఓ బ్రహ్మాండంగా ప్రవచనాలు చెప్తారు. నాయమాత్మ ప్రవచనేన లభ్యా అనే సిద్ధాంతం రామానుజుల వారు పరంగా అన్వయించి చెప్తున్నారు. ఏమిటో చూద్దాం. ప్రవచన శక్త ప్రజ్ఞాయుక్త పరహిత సక్త పరమ విరక్త నానాదైవత భక్త్యోప్యుక్తో న భవతి ముక్తో న భవతి ముక్తః. భజయతి రాజం భజయతి రాజం భజయతి రాజం భవభీరో. ఏమండి, లోకంలో బాగా మాట్లాడడంలో సమర్థుడు, ప్రవచన శక్తుడే. ఇంకా ఎలా ఉన్నాడు? ప్రజ్ఞాయుక్త, ఓ జ్ఞానం అద్భుతంగా ఉంది, అందరితో వాదించగలడు, గెలవగలడు. అలాంటి వాడు పరహిత సక్త, పరులకు మేలు చేయాలనే ఆసక్తి గలవాడు అని ఉక్త చెప్పబడినవాడు. నానాదైవత భక్త అపి, అనేక దేవతల ఉపాసన చేస్తాడు, వాళ్ళందరి మీద భక్తి ప్రపత్తులతో ఉంటాడు. అయినా కూడా వాడు ముక్తో న భవతి, వాడికి మోక్షమైతే రాదు. మోక్షం ఎవరివ్వాలి? ఆచార్యులు ఇవ్వాలి. ఈ విషయమే కదా సింహాచలంలో లక్ష్మీ నరసింహస్వామి వారు చెప్పారు. వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారు, నువ్వు కీర్తన పాడావయ్యా ఓ కృష్ణమార్య, నేను నర్తన చేశా, మోక్షం ఇవ్వాల్సింది నీకో నాకో అందరికీ ఆచార్యులే. అగో కింద ఉన్నారు, ఆ రామానుజులను ఆశ్రయించమని చెప్పారు. భాగవతోత్తములారా, కాబట్టి మన దగ్గర ఎంత జ్ఞానం ఉన్నా, ఎంత ఇది ఉన్నా, ఎంత భక్తి ఉన్నా అవన్నీ కానే కాదండి. రామానుజ సంబంధం ఉండి తీరాలి, వారికే ముక్తి అని ఈ విధంగా దానిలో చెప్పి ముప్పై ఐదవ దానిలో మనకి రామానుజులే ఉత్తారకులు, వారి కైంకర్యమే పరమ పురుషార్థము అనే విషయాన్ని స్పష్టంగా శపథం చేస్తూ చెప్తున్నారు దీనిలో. సంత్యజ సకలముపాయాచరణం వ్రజరామానుజ చరణౌ శరణం పశ్యసి తమసః పారం నిత్యం సత్యం సత్యం పునరపి సత్యం భజయతి రాజం భజయతి రాజం భజయతి రాజం భవభీరో. సమస్త ఉపాయ ఆచరణలను వదిలిపెట్టాలి. రామానుజుల వారి యొక్క చరణాలని శరణంగా నువ్వు పొందాలి. అజ్ఞానం యొక్క ఒడ్డును సర్వదా నువ్వు చూడాలి. సత్యం సత్యం, ఇది నిజం, ఇది నిజం. సమస్తమైన ఉపాయాల్ని ఆచరించడాన్ని వదిలిపెట్టి రామానుజుల వారి యొక్క తిరువడిగళ్ళే రక్షగా ఉండాలి. అప్పుడు జ్ఞానం యొక్క ఒడ్డు నీకు కనబడుతుందండి. ఇది నిజం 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 నిజం.
చూసారా? పశ్యసి తమసా పారం, అజ్ఞానం యొక్క పారం అది ఎంతవరకు ఉందో అజ్ఞానం అక్కడితో ఇంకా అయిపోతుంది, ఇంకా తర్వాత ఉండదు, అంటే జ్ఞానమే మిగులుతుంది. కాబట్టి సకల ఉపాయాల్ని కూడా వదిలిపెట్టు. రామానుజుల వారి యొక్క తిరువడిగలే రక్షణ అనే ఉపాయం కలిగి ఉండాలి. అప్పుడు నువ్వు చీకటి యొక్క అంతాన్ని చూడగలుగుతావు నాయన. నిజం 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 అని చక్కగా ఈ భజయతి రాజ స్తోత్రంలో చెప్పారు. చివరిగా ఈ భజయతి రాజ స్తోత్ర గ్రంథకర్త తమ గోత్రాల్ని తమ పేరుని ఉట్టంకిస్తూ రామానుజుల వారికి సమర్పిస్తున్నారు. భగవద్రామానుజ షట్త్రింశత్ సాలగ్రామ గురుత్తమ వంశ కౌండిన్యక విరాహ పవిత్రం రంగార్యో యతిరాజస్తోత్రం. భజయతి రాజం భజయతి రాజం భజయతి రాజం భవభీరో. భగవద్రామానుజ షట్త్రింశత్ సాలగ్రామ గురుతమ వంశ కౌండిన్యక విరాహ పవిత్రం రంగార్యో యతిరాజస్తోత్రం. భజయతి రాజం భజయతి రాజం భజయతి రాజం భవభీరో. సాలగ్రామ గురు ఉత్తమ వంశం. సాలగ్రామ గురు అంటే ఆంధ్రపూర్ణుల యొక్క ఉత్తమ వంశంలో పుట్టిన కౌండిన్య, కౌండిన్య గోత్రమట వీరిది. రంగార్య, రంగార్యులనేటువంటి మహనీయులు, కవి, గొప్ప కవి అండి. యతిరాజ స్తోత్రం, భగవద్రామానుజుల వారి మీద ఈ భజయతిరాజ స్తోత్రాన్ని ఆహా చెప్పారండి. ఆంధ్రపూర్ణుల యొక్క ఉత్తమ వంశంలో పుట్టి కౌండిన్య గోత్రానికే గొప్ప కీర్తి తీసుకొచ్చిన రంగార్య అనే పేరుతో ఉన్న మహాకవి రామానుజుల వారి యొక్క స్తోత్రాన్ని, భజేతిరాజ స్తోత్రాన్ని చెప్పారు. కాబట్టి ఓ మనస్సా, అట్టి యతిరాజుల వారినే సేవించు. భజ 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 భజయతి రాజం భజయతి రాజం భజయతి రాజం భవభీరో అంటూ ముగించారు. శ్రీ ఇది శ్రీమత్ సాలగ్రామస్థలాచార్య పురుషోద్దండ వేదాంత రంగనాథాచార్య విరచిత భజయతి రాజ స్తోత్రం సంపూర్ణం.
పుణ్యాంభోజ వికాసాయ పాపధ్వాంతక్షయాయ చ శ్రీమాన్ ఆవిరభూద్భూమౌ రామానుజ దివాకరః అంటూ ఈ రంగాచార్య స్వామి వారికి అనేకానేకమైన ప్రమాణాలు, దాసోహాలు సమర్పించుకుంటూ ముగిస్తున్నాం. భాగవతోత్తములారా, ఇంతటి చక్కనైన భజయతిరాజ స్తోత్రానికి మనకు అందుబాటులో చక్కనైనటువంటి తెలుగులో దీన్ని అర్థతాత్పర్యాలు అనుగ్రహించిన వారు ఇంకెవరు? పండితరత్న శ్రీ సింగరాచార్యుల వారు. భజయతిరాజ స్తోత్రం సాలగ్రామి గ్రామ అభిజన గురు ప్రోక్తం వ్యవృణోత్ ఆంధ్ర్యాం యతిరాట్ దాసః శ్రీ సింగరాచార్య. సింగరాచార్యుల వారు అనేక గ్రంథాలు ఇటీవల కాలంలో వారు అనుగ్రహించారు. ఎన్నో తెలియనివి తమిళ సంప్రదాయంలో ఉన్నవి, తమిళ భాషలో ఉన్నవి, సంస్కృత భాషలో ఉన్నవి అన్నీ కూడా మనకి శరపరంపరగా అందిస్తూ దానిలో ఈ భజేతి రాజ స్తోత్రాన్ని కూడా వారు వ్యాఖ్య చేశారు. వారి వ్యాఖ్యానాన్ని చూస్తూ దాసుడు ఈ వాచిక కైంకర్యం చేశాడు. అడియేన్ రామానుజ దాస. ఈ సందర్భంగా సింగరాచార్య స్వామి వారి పాదాలకి ప్రణామాలు సమర్పించుకుంటున్నాను. అడియేన్ రామానుజ దాస.